ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీపీసీ మేడిపల్లి నుండి రామగుండం కార్పొరేషన్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎన్టీపీసీలోని అంబేద్కర్ విగ్రహానికి సిపిఎం పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ప్రజా సమస్యల పరిష్కారం కోరుతూ ఎర్ర సైన్యం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ మాట్లాడారు.
ముందుండే అంబేద్కర్ స్టాచ్యూ వరకు ర్యాలీ ఉంటుంది. అక్కడ నుండి డైరెక్ట్ గా టెంట్కి వెళ్తుంది, సభ కాడికి వెళ్తుంది. కాబట్టి బండ్లన్నీ ముందు వరుసలో వెళ్ళాలి, ముందు వెళ్ళిపోవాలి, ముందు వెళ్ళిపోనండి, ముందు ముందు వెళ్ళిపోనండి.
జోహార్ అంబేద్కర్ గారికి, సాధిద్దాం ఆశయాలను. జోహార్ అంబేద్కర్ గారికి.
మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఏరియా కార్యదర్శి ఎం రామాచారి గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ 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 జోహార్.
ఇప్పుడు మాతాయి కాలనీలో ఉన్న ఏదైతే ఎన్టీపీసీ తెలంగాణ ప్లాంట్ ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఇక్కడ సౌండ్తోని కలుషితంతోని ఇక్కడ ఈ కాలనీ నివాసులంతా బాధపడుతున్నారు.
మున్సిపల్ కార్మికులు సిద్ధంగా ఉండాలి మెమోరాండం ఇవ్వడానికి. మున్సిపల్ నుంచి అధ్యక్ష కార్యదర్శితో పాటు కమిటీ వాళ్ళు రండి.
అన్న దయచేసి
కాంగ్రెస్ మనకి విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ అందరూ రావాలి తొందరగా.
ఎర్ర జెండా కోసం ప్రాణాలు. ఇంకా ఇక్కడికి వచ్చిన జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ మహేశ్వరి సభాధ్యక్షులుగా వివరించాల్సిందిగా కోరుతున్నాం. గణేష్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా ప్రజా సమస్యల పరిష్కారానికై జిందాబాద్ సిపిఎం, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందా. ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు నిర్మించుకున్న వాళ్ళకి ఇంటి నంబర్లు, ఇంటి పట్టాలు, ఇంటి నంబర్లు, ఇంటి పట్టాలు పరిష్కారం అయ్యేంత వరకు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తామని చెప్పినాయి. అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా అమలు జరగడం లేదు. అందుకనే ఇప్పటికైనా ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారెంటీల అమలు, అలాగే స్థానిక సమస్యల పరిష్కారం, ఉద్యోగాల భర్తీ, అట్లాగే విద్యా సంస్థల అభివృద్ధికి, ప్రభుత్వ రంగంలో విద్యాభివృద్ధికి ఈనాటి చర్యల మీద అంతా కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. ఇక్కడ గోదావరిఖని ప్రాంతంలో, పట్టణంలో 4 ప్రాంతాల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలంతా ఇల్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు సుందరయ్య నగర్లో, భగత్ సింగ్ నగర్లో, ఐలమ్మ నగర్లో, మల్లు స్వరాజ్యం గారి నగర్లో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. వాళ్ళకి వెంటనే పట్టాలు ఇచ్చి ఇండ్ల నిర్మాణానికి నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉండేటటువంటి 50 డివిజన్స్లో అండర్ డ్రైనేజ్ సిస్టానికి నిధులు కేటాయించి ఆ రకంగా సౌకర్యం కల్పించాలి. దీనివల్ల తీవ్రమైనటువంటి కాలుష్యం ఏర్పడుతున్నటువంటిది ఉంది. ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఉండేటటువంటి హాస్టల్స్, మిగతా విద్యా సంస్థల్లో కూడా సౌకర్యాలు లేవు, పోస్టులు కూడా భర్తీ జరగలేదు. వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం ఇది, కానీ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి యువకులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దాంట్లో ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. ఆ రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రజలకు అనేక వాగ్దానాలు చేశారు. మహిళలకు 2500 ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామని చెప్పారు, ఆ సమస్య పరిష్కారం జరగడం లేదు. 500కే సిలిండర్ అని చెప్పారు, అది కూడా పూర్తిగా అమలు జరగడం లేదు. అట్లాగే ఎస్సీ ఎస్టీలకు 12 లక్షల చొప్పున కుటుంబాలకు, పేద కుటుంబాలకు ఇస్తామన్నారు. ఈ బడ్జెట్లో నిధుల కేటాయింపు అనేటటువంటి జరగలేదు. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నారు, వాటికి నోటిఫికేషన్స్ ఇప్పటివరకు ప్రభుత్వం ఇవ్వలేదు.
ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదు, ప్రాజెక్టులకు తగినటువంటి నిధులు కేటాయింపులు జరగలేదు, రైతు భరోసా కానీ రుణమాఫీ కానీ ఇలాంటి చర్యలు కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. యూనివర్సిటీల సమస్యలు పరిష్కరించడానికి కనీసం 5,000 కోట్లు కేటాయించాలంటే 400-500 కోట్లు కూడా కేటాయించలేదు. కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినటువంటిది జరగలేదు. అట్లాగే ఆశావులు, అంగన్వాడీ టీచర్సు, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన వాళ్ళు, గ్రామ సేవకులు, పంచాయతీ కార్మికులు, ఇలాంటి వాళ్ళందరి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు జరుగుతుంటే, ఆందోళనలు జరుగుతుంటే నిన్న ఆశా వర్కర్లను అరెస్టు చేసి నిర్బంధం ద్వారా ఈ ఉద్యమాలను అణచివేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. గతంలో కేసీఆర్ కూడా ఈ రకంగానే అనుకొని తనకు ఈ ప్రభుత్వం నుంచి దిగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే మార్గాన్ని తీసుకుంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠాన్ని గత ప్రభుత్వానికి చెప్పినట్టుగా ఈ ప్రభుత్వానికి కూడా తెలియజేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ సమస్యల పరిష్కారం కోసం నిధులు కేటాయింపులు పెంచడంతో పాటు ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం పూనుకోకపోతే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో బలమైనటువంటి ప్రతిఘటన పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జరిగే పరిణామాలకు కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఏప్రిల్ నెలలో అంబేద్కర్ పూలే జయంతులు వస్తున్నాయి. పూలే అంబేద్కర్ జయంతుల సందర్భంగా కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ అనుసరిస్తున్నటువంటి మనువాదానికి వ్యతిరేకంగా, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటటువంటి చర్యలకు వ్యతిరేకంగా, రిజర్వేషన్స్ నిరుపయోగంగా మార్చే విధానానికి వ్యతిరేకంగా, మత ఘర్షణలు సృష్టించేటటువంటి దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సామాజిక న్యాయం కోసం ఈ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పూలే అంబేద్కర్ జయంతి సభల్ని, కార్యక్రమాల్ని ఏప్రిల్ నెలలో నిర్వహించబోతున్నాం. ఆ రకంగా కేంద్రంలో ఉండేటటువంటి మతోన్మాద భావాలకు, రాజ్యాంగ వ్యతిరేక భావాలకు వ్యతిరేకంగా పోరాడుతూనే రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీల అమలు కోసం కూడా సిపిఎం పార్టీ పోరాడుతుంది. ఈ రకంగా కేంద్ర రాష్ట్ర ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా జరిగేటటువంటి పోరాటంలో ప్రజలు పెద్ద సంఖ్యలో కదిలి రావాలని చెప్పి ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.